Hi hello welcome back to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please to subscribe my channel. And ఇంక ఈరోజు నేనైతే eggpuff recipe చేయబోతున్నాను. ఇదైతే ఫస్ట్ టైం చేస్తున్నాను నేనైతే. అండ్ దీనికైతే నాకు చాలా పెద్ద స్టోరీ ఉంది. అండ్ కాలేజ్ డేస్లో అయితే one of my favourite snack ఏమైనా ఉంది అని అంటే eggpuff అనమాట. ఇంకా బ్రేక్ టైంలో బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం నేను నా ఫ్రెండ్స్. సో మీకు నైంటీ కిడ్స్ అయితే ఇది చాలా ఫేవరెట్ అయి ఉంటుంది. అండ్ ఎవరైనా నైంటీ కిడ్స్ ఇది చూస్తున్నట్టయితే మీ ఫేవ మీ ఫేవరెట్ డిష్ ఏంటో కామెంట్ చేసేయండి. అండ్ ఫస్ట్ అయితే మనం ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకోవాలి. ఇంకా తర్వాత మంచిగా అదంతా పీల్ చేసేసుకొని కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. అండ్ ఈలోపు మనమైతే ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను మైదా తీసుకుంటున్నాను. ఇదైతే నేను వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. అండ్ ఇది మంచిగా పఫీనెస్ కలర్ అలా రావాలి అంటే ఇందులో కొంచెం అయితే షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇంకా మంచిగా దీన్ని అయితే కలిపేసుకోవాలి. ఇంకా మైదా రెసిపీస్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, బట్ హెల్త్కే మంచిది కాదు. ఎప్పుడో ఒకసారి అయితే ఓకే, it's better అనమాట. అండ్ ఇంక ఇదైతే మంచిగా కలిపేసుకొని మనం కాసేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుంటే కొంచెం లైట్గా పఫీ అవుతుందన్నమాట. అండ్ ఇంక ఈలోపు వచ్చేసి మనం స్టఫింగ్ కోసం కర్రీ అయితే చేసేసుకుందాం. నేను ఒక three onions and three chillies అయితే తీసుకున్నాను. అండ్ మీకు కావాలి అనుకుంటే కర్రీ ఎక్కువ తింటాను అనుకుంటే ఆనియన్స్ అండ్ చిల్లీస్ అయితే ఎక్కువగానే వేసేసుకోవచ్చు. అండ్ నేనైతే చిన్న చిన్న పఫ్స్ చేద్దాం అనుకుంటున్నాను. సో కర్రీ స్టఫింగ్ అనేది చాలా కొంచెమే పడుతుంది కాబట్టి అండ్ నేను అంత కర్రీ అయితే ఏం చేయడం లేదు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఈ కర్రీ ప్రిపరేషన్ అయితే మనకు తెలుసు కదా, మనం లైట్గా ఆయిల్ వేసేసుకొని ఇంకా ఈ ఆనియన్స్ అండ్ చిల్లీస్ అంతా ఫ్రై చేసేసి సాల్ట్, కారం, ఉప్పు, పసుపు, కొత్తిమీర, ఇంక ఇదైతే జస్ట్ మ్యాండేటరీ అండ్ ఇది కామన్ థింగ్, అందరికీ తెలిసినట్టే చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ మెయిన్ eggpuff చేయాలి అని అంటే మనం ఆ లేయర్స్ చేయడమే చాలా టఫెస్ట్ అనమాట. అండ్ మిగతాదంతా చాలా ఈజీగానే ఉంటుంది. బట్ ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. నేను కూడా అంతే, ఇది కొంచెం కష్టమేమో అని అనుకున్నాను, బట్ ఒక్కసారి ట్రై చేసిన తర్వాత చాలా ఈజీగానే అనిపించింది అండ్ బాగుంది కూడా.
ఇంకా నెక్స్ట్ అయితే మైదా ఉంది కదా మనం ఫస్ట్ రెడీ చేసుకుంది, ఇంకా అదైతే మంచిగా బాల్స్ అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అవైతే చిన్నగా చపాతీలాగా మనం పెద్ద సైజ్ చేయాలన్నమాట. కొంచెం ఇదేంటి అని అంటే మనం మందంగా కాకుండా చాలా పల్చగా చేయాలన్నమాట. చూపిస్తున్నాను కదా ఇక్కడ, ఇంకా అంత పల్చగా అయితే చేసేసుకోవాలి. నేనైతే ఒక త్రీ లేయర్స్ అలా చేద్దాం అనేసి అని అనుకుంటున్నాను. ఇంకా త్రీ చపాతీస్ అయితే ఫస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా ఆ తర్వాత ఇందులో అయితే మనం బటర్ కానీ లేదంటే గీ కానీ అప్లై చేయాలన్నమాట. ఎవ్రీ లేయర్కి కొంచెం పౌడర్ వేసుకుంటూ దాని తర్వాత గీ అప్లై చేసుకుంటూ అలా చేయాలి. ఇంకా నేనైతే బటర్ లేదు. సో ఇంకా నేనైతే మంచిగా గీ అది అప్లై చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇంకొక లేయర్ వేస్తున్నాను. మళ్ళీ సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. మళ్ళీ గీ రాసేసి మళ్ళీ ఇంకొక లేయర్ వేసేయాలన్నమాట. అండ్ మీకు కావాలి అనుకుంటే నార్మల్ అంత ప్రాసెస్ చేయలేమనుకుంటే ఈ లేయర్స్ వేసిన తర్వాత జస్ట్ ఎడ్జెస్ కట్ చేసుకొని ఇంకా మనం పఫ్ పేస్ట్రీస్ లాగా అలా కట్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. కర్రీ అది ఎగ్ అది పెట్టేసుకొని. బట్ నేనైతే ఏం చేశానంటే కొంచెం ఎక్కువ లేయర్స్ రావాలి అని చెప్పేసి నేను ఈ ఎడ్జెస్ కట్ చేసింది. ఇంకా మళ్ళీ ఏం చేశానంటే మళ్ళీ ఫోల్డ్ చేశాను అనమాట దీన్ని. ఫోల్డ్ చేసేసి మళ్ళీ దీన్ని మంచిగా చపాతీలాగా చాలా పెద్దగా చేశాను అనమాట. అండ్ ఇది ఇలా చేస్తే ఏంటి అని అంటే మనకు మంచిగా అనిపిస్తుంది అనమాట, లేయర్స్ బాగా వస్తాయి. సో ఇంకా చూస్తున్నారు కదా, ఫస్ట్ కట్ అయితే చేశాను, బట్ కాదు అని చెప్పేసి మళ్ళీ ఫోల్డ్ చేస్తున్నాను. చేసి ఇంకా మళ్ళీ దీనికి పిండి అది వేసి మళ్ళీ మంచిగా చేశాను అనమాట చపాతీ. ఇంకా ఆ తర్వాత లేయర్స్ కట్ చేశాను. ఇంకా ఫస్ట్ మనం ఏదైతే చేసామో కర్రీ అండ్ ఎగ్ బాయిల్ చేసాం కదా, ఇంకా ఆ స్టఫింగ్ అయితే ఇందులో పెట్టేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం ఏదైతే ఫోల్డ్ చేస్తామో వీటిని, ఆ తర్వాత మనం లైట్గా దీని మీద మిల్క్ అనేది అప్లై చేయాలి. అప్పుడు ఏంటి అంటే మనకు కలర్ చాలా బాగా వస్తాయి. లేదు అని అనుకుంటే మీరు బటర్ కానీ గీ కానీ అప్లై చేయండి, కలర్ అయితే సూపర్గా వస్తాయి. నేను అలానే చేశాను. ఇక్కడ ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. సో ఇంకా ఈ ఎగ్ పఫ్స్ అయితే అసలు హిట్ అవుతాయా ఫ్లాప్ అవుతాయా అనేసి అని అనుకున్నా, చాలా కష్టపడి చేసాను అనమాట. అండ్ ఇంకా నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా నెక్స్ట్ టైం వచ్చేసి ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ టైం మనకి చాలా కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, సో ఇంకా నెక్స్ట్ టైం అయితే పర్ఫెక్ట్గా చేసేస్తాను. చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే మిల్క్ అది అప్లై చేశాను అనమాట. అండ్ మీకు కావాలి అనుకుంటే అవెన్ మధ్యలో ఇంకొకసారి కూడా తీసి మళ్ళీ మిల్క్ అప్లై చేయొచ్చు. అండ్ చూసారు కదా లాస్ట్లీ నా ఎగ్ పఫ్స్ ఎలా టర్న్ అయ్యాయో. అండ్ టేస్ట్ అయితే yummy. And thanks for watching my channel. Keep loving and keep supporting my channel. Bye.